హాయ్ అండి, ఈరోజు మా ఇంట్లో చేపల పులుసు ఎలా చేసుకుంటామో చూపిస్తాం రండి. ముందుగా చేప ముక్కల్ని కడిగి పక్కన పెట్టుకోవాలండి 3-4 టైమ్స్. దానికి కావాల్సిన ఆనియన్, పచ్చిమిర్చి, టమోటా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. చింతపండు కూడా నానబెట్టి పక్కన పెట్టుకున్నాను సరిపడంత. ముందుగా కడాయి పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకుంటున్నానండి సరిపడా. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఇందాక మనం కట్ చేసుకున్న ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు దాంట్లో వేస్తున్నాను. కట్ చేసి పెట్టుకున్నవన్నీ వేసిన తర్వాత కొంచెం ఆనియన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అది ఫ్రై అయ్యేలోపు నేను మసాలా కోసం ఏర్పాటు చేస్తున్నాను అండి. జీలకర్ర, కొబ్బరి, ధనియాలు, ఆవాలు, మెంతులు అన్నీ వేసి గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్నాను. దాని తర్వాత ఆనియన్ కొంచెం ఫ్రై అయినాక టమాటో కూడా వేస్తున్నాను. టమాటా కూడా కొంచెం దగ్గర అయిన తర్వాత ఇందాక మనం మిక్సీ పట్టుకున్న మసాలా దీంట్లో వేసేస్తున్నాను. వేసి అది 2-3 మినిట్స్ అలా వేగనివ్వాలండి. తర్వాత దానికి సరిపడినంత కారం వేస్తున్నాను. కారం, పసుపు రెండు వేస్తున్నాను. కారం, పసుపు వేసుకున్నాక ఆయిల్లో కొంచెం సేపు అలా 2-3 మినిట్స్ అలా మొత్తం కలపాలండి. కలుపుకున్నాక ఇందాక మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా, అది నేను పులుసు ఇందులో వేస్తున్నాను. చింతపండు పులుసు మసాలాలో నేను ఈ చేపల పులుసులోకి చింతపండు క్వాంటిటీ కొంచెం ఎక్కువే తీసుకున్నాను అండి. మీరు కావాలంటే చింతపండు తక్కువ తీసుకొని టమాటాస్ ఎక్కువ వేసుకోవచ్చు, పులుపు ఎక్కువ వద్దనుకుంటే. చింతపండు పులుసు దీంట్లో వేసుకున్నాక ఇందాక మనం వాష్ చేసి పెట్టుకున్న చేప ముక్కలు మొత్తం ఇందులో వేస్తున్నానండి. చేప ముక్కలు మొత్తం వేసిన తర్వాత మనం ఇందులో చేప ముక్కలు అన్నీ వేసుకున్నాక అవన్నీ ఫ్రీగా అటు ఇటు కలుపుతున్నానండి. నేను గరిటె సాయంతో కాకుండా బట్టతో నేను అటు ఇటు ఇలా తిప్పుతున్నాను వీడియోలో చూపిస్తున్నట్టు. దాని తర్వాత దానిపై ఉప్పు చల్లుకుంటున్నాను. సరిపడినంత ఉప్పు వేసుకున్నాక గంటితో కొంచెం మెల్లగా అటు ఇటు ముక్కలు అనేవి ఇరిగిపోకుండా మెల్లగా తిప్పాలండి, కొంచెం పులుసు పట్టేటట్టు ముక్కలకి. దాని తర్వాత ముక్కల మీద నేను ప్లేట్ పెట్టేసుకుంటున్నానండి. ప్లేట్ పెట్టుకున్నాక మధ్య మధ్యలో మనం దానికి ఉప్పు కానీ కారం కానీ ఏదైనా తక్కువైతే చెక్ చేసుకొని వేసుకోవచ్చండి సరిపోతే. ఆయిల్ అనేది కొంచెం పైకి తేలి అన్నట్టు మనం కలిపియాలి. కొంచెం ఆయిల్ పైకి వస్తే మనకు ఆల్మోస్ట్ చేపల కూర రెడీ అయిపోయినట్టే. నాకైతే చేపల పులుసు రెడీ అయిపోయిందండి. కొత్తిమీర లాస్ట్కి కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. అంతేనండి, మా ఇంటి చేపల పులుసు ready. Thank you for watching.